హాయ్ ఫ్రెండ్స్, థంబ్‌నెయిల్ చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుంది కదా. ఇంకా అసలు విషయానికి వస్తే, ఎండ వేడి నుంచి మనకి ఖర్చు లేకుండా చిన్న చిన్న చిట్కాలతో ఎలా మన శరీరాన్ని కాపాడుకోవచ్చో ఇప్పుడు మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ టిప్పు గోరింటాకు ఫ్రెండ్స్. ఈ చిట్కాని అస్సలు ఎప్పుడూ మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మన పెద్దవాళ్ళు చెప్పిన చిట్కా ఇది. ఇది మనం పెట్టుకునే పద్ధతి కూడా ఉంటుంది. చేయి మొత్తం వీలైతే అరచేతికి అరికాలకి మొత్తం పెట్టుకోవాలి. లేదు అంటే ఇలా డిజైన్ పెట్టుకొని నెయిల్స్కి మాత్రం ఖచ్చితంగా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. గోర్లకి చాలామంది నెయిల్ పాలిష్ వేసుకుంటున్నారు, అలా వేసుకోవద్దు. ఇలా అరికాలికి కూడా మొత్తం పెట్టుకోవాలి ఫ్రెండ్స్. గోరింటాకు అరికాలి కాలి గోర్లకి కూడా పెట్టుకోవాలి ఫ్రెండ్స్, గుర్తుంచుకోండి. ఈ విధంగా పెట్టుకుంటేనే, గోర్లకి కూడా పూర్తిగా పెట్టుకుంటేనే మనకి వేడి అనేది తగ్గుతుంది ఫ్రెండ్స్. ఇది అందరి ఇళ్లలో గోరింటాకు ఉంటుంది, ఈజీగా తీసుకొచ్చి పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది ఖర్చు లేనిదే కాబట్టి ఈ చిట్కాని ఫాలో అవ్వండి. ఇంకా రెండో చిట్కా విషయానికి వస్తే, రెండోది ఫ్రెండ్స్, ఇది ఓఆర్ఎస్ని ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఒక గ్లాస్ వాటర్ తీసుకొని చారెడు పంచదార తీసుకోవాలి. పంచదార అందరి ఇళ్లలో ఉంటుంది కదా, చారెడు పంచదార తీసుకోవాలి. పంచదారని ఆ వాటర్లో వేయాలి ఫ్రెండ్స్. చారెడు అంటే ఎలా తీసుకోవాలో నేను ఇప్పుడు చూపించాను కదా. అరచేతిని కొంచెం దగ్గరగా అంటే ఎలా వస్తుందో అందులో పంచదార తీసుకోవటం, దాన్నే చారెడు అంటారు ఫ్రెండ్స్. చిటికెడు ఉప్పు తీసుకోవాలి ఫ్రెండ్స్. గ్లాస్ వాటర్లో ఇవన్నీ మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇదే ఓఆర్ఎస్. బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా చేసుకొని వేడిగా అనిపించినప్పుడు, మనకి వడదెబ్బ తగిలినప్పుడు తాగొచ్చు, వడదెబ్బ తగిలినప్పుడు కూడా రోజుకి మార్నింగ్ ఒకటి, నైట్ ఒకటి, 2 గ్లాసులు ఈ ఓఆర్ఎస్ చేసుకొని తాగితే ఎండ వేడి నుంచి ఈజీగా కాపాడుకోవచ్చు ఫ్రెండ్స్. మూడవ చిట్కా వెన్న ఫ్రెండ్స్. మజ్జిగలో వెన్న తీస్తాం కదా, ఇది కొద్దిమంది ఇళ్లల్లో ఉంటుంది. మీరు కూడా లేని వాళ్ళు కూడా ట్రై చేయండి. ఎందుకంటే కొంచెం వెన్న అయితే సరిపోతుందండి. ఇలా అరికాలకి అరిచేతులకి వెన్న రాసుకోవాలి. రాసుకున్న వెంటనే మీ చేయి ఎంత చల్లగా అనిపిస్తుందో మీరే ఒకసారి గమనించుకోండి. మీకే అర్థమవుతుంది. అది రాసుకున్న వెంటనే చల్లగా అయిపోతాయి ఫ్రెండ్స్. చాలామంది కొబ్బరి నూనె రాస్తారు కానీ కొబ్బరి నూనె కంటే వెన్న రాసుకోవటం, అరికాలకి అరచేతులకి పూర్తిగా రాసుకోవాలి ఫ్రెండ్స్. కొద్దిగా వెన్న అయితే సరిపోతుంది. కొంచెం మజ్జిగ చేసుకొని కొద్దిగా వెన్న మనం తీసుకోవచ్చు, డైలీ వస్తుంది ఫ్రెండ్స్. వీలైతే ఇలా చేతులకు కూడా రాసుకోవచ్చు. చిన్నపిల్లలు వృద్ధులకైతే బాడీ మొత్తం కూడా వెన్న రాసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా చల్లదనాన్ని వెన్న ఇస్తుంది, గుర్తుంచుకోండి. ఇది పెద్దవాళ్ళు చెప్పిన చిట్కా. ఇది కూడా పెద్దవాళ్ళు చెప్పింది ఫ్రెండ్స్. కుండ ఒకటి చిన్నది కొనుక్కోండి ఫ్రెండ్స్, పెద్దది కొనుక్కోవాల్సిన అవసరం లేదు. చూడండి, నేను ఇలా సిలిండర్ మీద పెట్టాను. సిలిండర్ మీద పెట్టానంటే ఆ ప్లేస్లో ఆ కుండ సరిపోయింది అంటే అది ఎంత చిన్న కుండనో మీకు అర్థమయ్యే ఉంటుంది. దాదాపు నాకు 4 గ్లాసులు వాటర్ ఇందులో వస్తుంది ఫ్రెండ్స్. ఇది అయిపోయినామంటే మళ్ళీ ఇంకో 4 గ్లాసులు వాటర్ పోసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ కుండ వాటర్ తాగితే బాడీ చాలా కూల్ అవుతుంది ఫ్రెండ్స్. ఫ్రిడ్జ్ వాటర్ అస్సలు తాగొద్దు, వేడి ఇంకా ఎక్కువ అవుతుంది ఫ్రిడ్జ్ వాటర్ తాగితే. ఆ కొద్దిసేపటి వరకు మంచిగా అనిపిస్తుంది కానీ ఫ్రిడ్జ్ వాటర్ చాలా డేంజర్ ఫ్రెండ్స్, గుర్తుంచుకోండి.
చిన్న కుండ మనకి 40 రూపాయలకే కూడా దొరుకుతుంది ఫ్రెండ్స్. నాకు ఇది 40 రూపాయలకే వచ్చింది. 40 రూపాయలు అంటే చాలా తక్కువ ఖర్చు కాబట్టి అలా చేయండి. ఇంకొకటి, రోజు ఇల్లు తుడవండి ఫ్రెండ్స్. ఇల్లు తుడవటం అనేది మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి, వీలైతే మీకు ఓపిక ఉంటే తుడవండి. లేదు అంటే రోజుకి ఒక్కసారి ఇల్లు తుడిచినా సరే ఇల్లు చల్లగా అవుతుంది ఫ్రెండ్స్. చల్లగా ఉంటుంది కాబట్టి ఇంట్లో కూల్గా ఉంటే మన బాడీ కూడా ఎక్కువ హీట్ అవ్వకుండా మన బాడీ కూడా కూల్గా ఉంటుంది. ఇది మీకు నేను చెప్పనవసరం లేదు. ఇల్లు తుడవటం కూడా మనకి ఖర్చు లేని విషయమే కాబట్టి ఇలా కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇవి నేను పార్ట్ 1లో చెప్పే 5 చిట్కాలు ఫ్రెండ్స్. ఈ 5 చిట్కాలు కాకుండా ఇంకో 5 చిట్కాలు పార్ట్ 2లో చెప్తాను. ఇవి ఖర్చు లేకుండా ఎండవేడి నుంచి ఎలా కాపాడుకోవాలో చెప్పినవి. ఇప్పటి వరకు నాకు తెలిసి ఇవి ఎవరు చెప్పుండరు. Thank you friends.